హ్మ్. హ్మ్.
సుదీర్ఘకాలం పాటు పోల్ మేనేజ్మెంట్ అతనే చేశాడు. ఏ ఊర్లో టీడీపీ వాడా, నువ్వా ఆపబ్బా, నువ్వు ఆగు, మా వాడు ఎత్తాడు అక్కడ, ఇట్లా చెప్పడం కానీ, ఇట్లాంటిది అది బెదిరింప, బుజ్జగింప, ప్రేమ, ద్వేషమా, ఏదో ఒకటి ఓవరాల్గా అయితే అతని ఆధిపత్యం కింద నడిచింది వివేకానంద రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అవినాష్ రెడ్డికి అక్కడ గ్రిప్ లేదు. అవినాష్ రెడ్డి అది సాధించలేకపోయాడు.
మెయిన్ అది. హ్మ్.
వివేకానంద రెడ్డి ప్లేస్లోకి అవినాష్ రెడ్డి వెళ్ళలేకపోయాడు.
హ్మ్.
ఇంకోటి, రాజశేఖర్ రెడ్డి లాంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది కాదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి స్టైల్ ఏంటంటే తను వెళ్ళినప్పుడు మీద పడిపోతుండాలా, ఎగబడిపోతుండాలా, కేకలేస్తుండాలా, చేతులకు దండం పెడుతుండాలా, అంతే ఉండాలి తప్పించి అందరినీ పంపించేసేసి మీరు పోండి అబ్బా నేను ఇక్కడే ఉంటాను 2-3 రోజులు నిదానం కలుద్దాం అని చెప్పి పంపించడు ఆయన.
హ్మ్.
అతను ఉన్నంతసేపు అంత గందరగోళంగా ఉంటానే ఉండాలి, బయట కేకలేస్తూ ఉండాలి, అరుస్తూనే ఉండాలా అతను. అదే రాజశేఖర రెడ్డి అప్పుడు ఇట్లా అరుపులు కేకలు ఈ గొడవ తక్కువ. అక్కడ పులివెందుల వెళ్ళాడంటే వస్తుంటారు జనం, బయట అంతా ఉంటుంటారు, వాళ్ళందరికీ టెంట్లు వేస్తారు, భోజనం ఓ పక్కన నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈయన దగ్గరికి ఎవరెవరు రావాలో ఈయన ఓ పక్కన కుటుంబంతో గడుపుతూనే మధ్యలో ఏ ఏ టైంలో ఖాళీ ఉంటారో చెప్తారు వాళ్ళు. ఆ టైంలో వస్తారు, చకచక పనులు చేసేస్తాడు ఆయన, కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఊర్లో ఆ ఊరు పెద్ద మనిషి ఓ 10 మంది అవతల పార్టీ వాడైనా సరే కలిసి వస్తారు అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడడం.